మంచిదండి. ఇంతవరకు ఆయన సన్నిధానములో దేవుని స్తుతించటానికి, మహిమపరచటానికై దేవుడు మనకిచ్చిన ఈ చక్కని తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నామండి. వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరచుకుంటున్నా. ప్రియులారా, పూట దేవుని వాక్యములో నుండి ఈ కొన్ని మాటలు మనం విందాం. క్లుప్తంగా కొన్ని మాటలు మీకు తెలియపరుస్తాను. నిర్గమకాండం 3వ అధ్యాయము 7వ వచనము నుండి మనం చదివితే అండి, ఇక్కడ చక్కని మాటలు మనం గమనిస్తున్నాం. ఇశ్రాయేలులు అని ఒక జనాంగం ఉన్నారు. ఇశ్రాయేలులు అంటే ఎవరనంటే దేవుణ్ణి నమ్మినవారు, దేవుణ్ణి వెంబడించువారు. దేవుణ్ణి వెంబడిస్తున్న వీరు వారున్న ప్రాంతంలో కరువు వచ్చిందని, ఐగుప్తు దేశంలో సమృద్ధి ఆహారం ఉందని తెలుసుకుని, వారికి సంబంధించిన కుమారుడు అక్కడ ఉన్నాడు కదా, మనోడే ఉన్నాడు కదా అని వారు ఐగుప్తు దేశానికి వెళ్ళారు. 70 మందిగా వెళ్ళిన వీరిని దేవుడు అంచెలంచెలుగా వారి సంతానాన్ని అభివృద్ధిని దయచేసి 6 లక్షల కాలబలముగా దేవుడు వారిని చేశాడు. ఇలాగ అభివృద్ధి చెందిన వారి అభివృద్ధిని చూచి ఆ దేశపు రాజు వార్చలేకపోయాడు. వార్చలేని వాడు ఏం చేశాడనంటే వారిని హింసకు పాత్రులుగా హింస పాలు చేశాడు. వారు ఆ హింసలో తట్టుకోలేక ఏం చేశారనంటే దేవునికి మొరపెట్టారట. ఎప్పుడైతే దేవునికి మొరపెట్టారో దేవుడు వారు మొర్ర దేవుడు ఆలకించి దేవుడు వారికి సహాయాన్ని చేశారు. ఆ మాటలే ఇక్కడ చదువుకుంటూ ఉన్నాం. ప్రియులారా, కనులిచ్చిన వాడు కానుకుండునా, నోరిచ్చిన వాడు మాట్లాడకుండునా, చెవులు ఇచ్చిన వాడు వినకుండునా అని వాక్యాన్ని మనం చూస్తాం. ఇప్పుడు కళ్ళు ఇచ్చిన ఆయనే చూడకుండా ఉంటాడా? మనకు నోరు కలుగజేసిన దేవుడు ఆయనకు నోరు లేనివాడా? చెవులు కలుగజేసిన ఆయన వినకుండా ఉండేవాడా? కాదు. మనం ఎలాగైతే వింటున్నామో మనకు ఒక్కొక్కసారి మందపు దృష్టి లేకపోతే వినపడని దృష్టి, వినపడని పరిస్థితి ఉండొచ్చేమో కానీ మన దేవునికి అసలే మనము ఏది చేసినా ఆయన ఆలకించువారై ఉన్నారు. ఆయన చెవులు మందము కాదు అని చదువుతూ ఉన్నాం. చూడండి, ఈ సందర్భాన్ని వారి కష్టాల్లో వారి విషయంలో దేవుడు కనుగొని ఈ మాట చెప్తా ఉన్నారు. 7వ వచనం, నిర్గమకాండం 3:7. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని అని అంటూ ఉన్నారు. దేవుడంట వారు పడుతున్న వారు ప్రజలు దేవుని నమ్మిన వారు ప్రజల పడుతున్న కష్టాన్ని దేవుడు చూచాడట, చూస్తున్నాడు. చూచి ఏం చేశాడు అని అంటే చదువుదాం చూడండి. చూసి పనులలో తమలను కష్టపెట్టిన వారిని బట్టి వారు పెట్టిన మొరను నేను వింటిని అని అంటున్నాడు. చూచాడంటండి బాధను, వారు పెట్టిన మొరను దేవుడు విన్నాడు. దేవుడు చూచి ఊరుకునేవాడు కాదు. ఆహా అలాగా అని చూసేసి వెళ్ళిపోయేవాడు కాదు. ఆ చూచిన వారు బాధను దేవుడు వినే దేవుడు. ప్రియులారా, ఈ వాక్యం అంటున్న మీతోనే ఈ మాట చెప్తా ఉన్నాను. మీరు ఏ కష్టాల్లో, ఏ బాధలలో, ఏ ఇరుకులలో ఉంటూ ఉన్నారు, మీ చుట్టుపక్కల ఉన్న వారిని బట్టి సమస్యగా ఉందేమో, లేకపోతే బంధువులు బట్టి సమస్యలుగా ఉన్నాయేమో, లేకపోతే బిడ్డలను బట్టి మీకు బాధపడుతూ ఉన్నారేమో, లేకపోతే అవమానము చేత ఇల్లు లేదనో, బిడ్డలు లేరనో, ఉద్యోగం లేదనో, ఏ విషయంలో అవమానము చెందుతూ ఉన్నారో ఆ విషయంలో మీ బాధ దేవుడు చూస్తూ ఉన్నాడు. మీ బాధను దేవుడు చూస్తున్న ఆ దేవునికి మీరు మొరపెడితే కనుక, యేసయ్యా నేను ఈ బాధలో ఉన్నాను ప్రభా, ఈ కష్టంలో ఉన్నాను దేవా, నన్ను కరుణించిన ఆయన అనంటే ఆయన మొర్రను వింటాడు. మనం ఎక్కడుండి ప్రార్థన చేసినా ఆయన వింటాడు. ఆకాశమునకు ఎక్కిపోయినా అక్కడ వింటాడు. ఆ విమానములో వెళుతున్నప్పుడు చేసినప్పుడు కూడా మన ప్రార్థన వింటాడు. సముద్రంలో ప్రయాణం చేసిన మన ప్రార్థన అక్కడ వింటాడు. సముద్రం అగాధులో ఉండి చేసిన దేవుడు మన ప్రార్థన వింటాడు. అక్కడే విన్న దేవుడు ఇంకెక్కడ చేస్తే వినలేడు. ఇంటిలోనా ఆయన ప్రార్థన వింటాడు, లేకపోతే బయట ఉన్నా ఆయన్ని ప్రార్థన వింటాడు. యోనా అనే ఒక ఆయన మనం చూస్తాం. యోనా సముద్రంలో తుఫాను వచ్చినప్పుడు యోనాను సముద్రంలో వేసేస్తే తిమింగలం మింగేసింది. ఆ తిమింగల గర్భంలో ఉండి ప్రార్థన చేస్తా ఉన్నాడు, దేవా నన్ను రక్షించిన ఆయన అని దేవునికి మొరపెట్టగా దేవుడు తిమింగ గర్భములున్న యోనా ప్రార్థన దేవుడు విని వారిని రక్షించిన దేవుడే ఈరోజు నీ ప్రార్థన కూడా వింటాడు. నీ ప్రార్థన విని ఏం చేస్తాడట చూడండి అంటూ ఉన్నాడు. పెట్టిన మొర్రను వింటిని, వారు దుఃఖములు నాకు తెలిసే ఉన్నది అని అంటున్నాడు. విన్నాడట, అది తెలుసుకున్నాడట. చూడండి, చాలామంది ఎప్పుడైనా బాధ చెప్పామనుకోండి వినరు, అర్థం చేసుకోరు. కాబట్టి అర్థం చేసుకోరు.
ఎదటివాడి ఆకలేంటో, ఎదటివాడి గౌరవ మర్యాదలేంటో, ఎదటివారు ఇప్పుడు వారు ఆకలి వారే చూసుకుంటారు, వారు గౌరవ మర్యాదలు వారే చూసుకుంటారు. కానీ ఎదటివారు ఆకలి చూడరు. చాలామంది ఎదటివారు గౌరవ మర్యాదలు చూడరు. నోటికి ఎంత వస్తాయి అంత మాట్లాడతారు. అలా మాట్లాడుతున్నారంటే దాని భావం ఏంటనంటే వారి విషయం తెలుసుకోరు, ఆ బాధను అర్థం చేసుకోరు. మనకులాంటి బాధే కదా వారిది కూడా అని అర్థం చేసుకోరు. మన దేవుడు మన బాధను తెలుసుకునేవాడు, అర్థం చేసుకునేవాడు. కాబట్టి ప్రియులారా, మన బాధను ఎరిగై ఉన్న ఆయన అంటున్నాడు చూడండి 8వ వచనం, కాబట్టి ఐగుప్తు చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశం నాకును పంపించటానికి, తీసుకుని వెళ్ళటానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి నేను వచ్చి ఉన్నాను, దిగి వచ్చాను అని అంటున్నాడు. ప్రియులారా, మోషేను కనుగొని మోషే ద్వారా వారికున్న ఐగుప్తు శ్రమ నుండి, ఆ శర నుండి, ఆ కష్టము నుండి దేవుడు పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఆ ప్రజలందరినీ నడిపించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు బాధను చూడటమే కాదు, వినటమే కాదు, అంత మాత్రం కాదు, అర్థం చేసుకుంటమే కాదు, ఏ బాధలో ఉన్నావో ఆ బాధలో నుండి విడిపించగల దేవుడు. కాబట్టి బాధను చూసి వెళ్ళిపోడు, అర్థం చేసుకుని విడిచిపెట్టడు. అర్థం చేసుకుని ఆయన ఏం చేస్తాడంటే ఆ బాధలో నుండి నిన్ను విడిపిస్తానని వాక్యము సెలవిస్తూ ఉంది. అలా విడిపించాలనంటే ఏ ఇరుకులో ఉన్నావో, ఏ ఇబ్బందులో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ సమస్యలో ఉన్నారో ఆ సమస్య ఏమై ఉందో అది దేవునికి తెలియపరచాలి. ఎక్కడున్నా పర్లేదు, ఏ స్థలంలో ఉన్నా పర్లేదు, ఏ కష్టంలో ఉన్నా పర్లేదు, ఆయన ఎటువంటి సమస్యనైనా సాల్వ్ చేయగల దేవుడు, ఎటువంటి పరిస్థితినైనా ఆయన తీర్చగల దేవుడు, ఏదైనా చేయగల సమర్థుడు. కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, ఆయన సమస్తమును చేయగలవాడు గనక ఆ దేవుని యందు నమ్మిక ఉంచి, ఆ దేవుని యందు విశ్వాసం ఉంచి, ప్రభా ఈ విషయాల్లో నన్ను ఆదుకోనాయన, ఈ విషయం నాకు సహాయపడు ప్రభా అని మనం అడిగితే కనుక దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. ఇక్కడున్న వ్యక్తి, వీరికి ఉన్న సమస్య, వారికి ఉన్న సమస్య బట్టి దేవుడు వారికి సహాయం చేస్తాడు. ఈరోజు నీ అక్కరేంటో, నీ సమస్య ఏంటో ఆ సమస్యను బట్టి మీకు దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి అటువంటి దేవుని సన్నిధానంలో వీరు ప్రార్థించినట్టుగా, మొర్రపెట్టినట్టుగా, పదే పదే దేవుని దగ్గర మొర్రపెట్టినప్పుడు ఆయన నీ ప్రార్థన విని ఆయన మీకు సహాయాన్ని చేస్తాడు. అటువంటి దేవుని సన్నిధానంలో ప్రార్థిద్దాం, దేవుని సహాయాన్ని కోరుకుందాం. అట్టి కృప దేవుడు, సజీవుడైన దేవుడు, జీవిస్తున్న దేవుడు, మరణించి తిరిగి లేచిన ప్రభు, మరణాన్ని గెలిచిన ప్రభు, సమాధిని గెలిచిన ప్రభు ఈరోజు ఆయన నీ విషయంలో సహాయం చేయగల సమర్థుడని నమ్మి ప్రార్థన చేసినప్పుడు ఆయన మీ విషయంలో సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మీకు వందనాలు.
విన్న మాటలు మా జీవితాల్లో నెరవేర్పును దయచేయండి. ఎవరే సమస్యలు ఉన్నారో వారి సమస్యలు తీర్చి నెమ్మది, సంతోష, సమాధానం దయచేయమని మమ్మల్ని అందరూ మీ చేతికి చెప్పుకుంటే యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.